South Africa rising star Dewald Brevis చెలరేగిపోతున్నాడు. బ్యాట్తో మ్యాజిక్ చేస్తున్నాడు. అతడు కొట్టే షాట్లు అందరినీ విస్మయానికి గురి చేస్తున్నాయి. తాజాగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో టీ ట్వంటీలో డేవాల్డ్ బ్రేవిస్ విధ్వంసం సృష్టించాడు. రెండో టీ ట్వంటీలో మెరుపు సెంచరీతో చెలరేగిన బ్రేవిస్ చివరి టీ ట్వంటీలో తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఆసీస్ బౌలర్లను ఊచకోత కోశాడు. ఇరవై ఆరు బంతుల్లోనే యాభై మూడు పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో ఏకంగా ఆరు భారీ సిక్స్లు కొట్టాడు. కాగా ఈ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ వరుసగా మూడు నోలుక్ సిక్సర్లు బాదాడు. డేవాల్డ్ బ్రేవిస్ కొట్టిన మూడు నోలుక్ సిక్సర్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అతని షాట్ సెలెక్షన్ స్టైల్కు అభిమానులు మెస్మరైజ్ అయిపోయారు. ఏబీడీ విలియర్స్ను గుర్తు చేస్తున్నాడని కితాబిస్తున్నారు. ఇరవై రెండేళ్ల బ్రేవిస్ ఆసీస్ యువ బౌలర్ ఆరోర్ హర్టీకి చుక్కలు చూపించాడు. సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ పదవ ఓవర్లో బ్రేవిస్ వరుసగా మూడు నోలుక్ సిక్సర్లు బాదాడు. అంతకంటే ముందు ఆసీస్ స్పీడ్ స్టార్ బెన్ బౌలింగ్లో కూడా బ్రేవిస్ వంద మీటర్ల భారీ సిక్సర్ కొట్టాడు. అతని బ్యాట్ పవర్కు బంతి స్టేడియం బయటపడింది. ఇది చూసి అంతా షాక్ అయ్యారు. ఈ యువ ఆటగాడు కొట్టిన షాట్లకు అభిమానులు ఫిదా అయిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ మ్యాచ్లో ఆరు సిక్స్లు కొట్టడం ద్వారా డేవాల్డ్ బ్రేవిస్ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నాడు. ఆసీస్ గడ్డపై టీ ట్వంటీలో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో అతను విరాట్ కోహ్లీ రికార్డును అధిగమించాడు. ఆస్ట్రేలియా గడ్డపై పది టీ ట్వంటీ ఇన్నింగ్స్లో విరాట్ కోహ్లీ పన్నెండు సిక్స్లు కొట్టగా డేవాల్డ్ బ్రెవిస్ మూడు ఇన్నింగ్స్లోనే పద్నాలుగు సిక్స్లు బాది ఈ రికార్డును అధిగమించాడు. ఆస్ట్రేలియా గడ్డపై ఆస్ట్రేలియాతో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్లలో డేవాల్డ్ బ్రెవిస్, విరాట్ కోహ్లీ తర్వాత శిఖర్ ధవాన్, ఆండ్రీ రసెల్, రవి బొపారా ఉన్నారు.